హైవేస్ ఈరోజు మన భారతదేశంలో Supreme Court సంబంధించి త్వరలో చీఫ్ జస్టిస్ కాబోతున్న గవాయ్ గారు ఆయన ఒక మాట అన్నారు. భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం మామూలుగా మూడు ఎస్టేట్స్ అంటారు: జ్యుడిషియల్, లెజిస్లేచర్, అడ్మినిస్ట్రేటివ్. అడ్మినిస్ట్రేటివ్ కార్యనిర్వాహక శాఖ ఐఏఎస్లు, జ్యుడిషియరీ లాయర్లు, జడ్జిలు, లాయర్లు వదిలేసండి జడ్జిలు Supreme Court లో, హైకోర్టులో. Then legislative assembly, parliament అన్నట్టు. రాజ్యాంగం చెప్పింది ఏంటంటే, అంబేద్కర్ మహానుభావుడు చెప్పింది ఏంటంటే, అందులో ఉన్నటువంటి మిగతా పెద్దలు సుబ్బరామన్, రిమైనింగ్ వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే, ఏ వ్యవస్థ కూడా సుప్రీం కాదు, ఒక వ్యవస్థకు ఒక వ్యవస్థ ముందు ఇంటర్లింక్ ఉంటుందని చెప్పున్నారు. ఇలా ఎంత స్పష్టంగా అందులో ఉంటే, మొన్నటిగా మొన్న కొంతమంది పార్లమెంట్లో ఉన్న పెద్దలు, ఈ దేశంలో పార్లమెంటు సుప్రీం, పార్లమెంట్లో మేమంటూ ఏదైనా ఒక బిల్ పాస్ చేసినా, మేమంటూ ఏదన్నా ఒక కొత్త చట్టం తీసుకొచ్చినా ఇక అదే సుప్రీం, ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకుంటే ప్రజాప్రతినిధులు మేమే, ఇంకెవరు అని చెప్పేసి మాట్లాడారు. దాని కోర్టులు ఏమని, భారతదేశంలో సుప్రీం సంవిధానం, that means రాజ్యాంగం, దానిని ఫాలో అవ్వకుండా మీకు నచ్చినట్టు చేసుకుంటే ఎలా కుదిరిద్ది? దాన్ని మొత్తం సమీక్షించే బాధ్యత మా Supreme Court దే, సో మేమున్నాం అని సరి చేస్తా ఉన్నారు. కార్యనిర్వహణ శాఖ ఐఏఎస్లు వాళ్ళు ఏమంటారు, పైన ఉన్న పాలకులు ఏది చెప్తే అది, కోర్టులు ఏది చెప్తే అది, సో వాళ్ళది ఏమి లే. సో ఫైనల్ ఇప్పుడు కంక్లూజన్ ఏంటంటే, మన భారతదేశంలో రాజ్యాంగమే గీటురాయి, మన భారతదేశంలో రాజ్యాంగమే సుప్రీం. మన గవాయ్ గారు కూడా ఏం చెప్పున్నారంటే, ఇదిగో నేను Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు నేను ఇచ్చే తీర్పులను ఏవైతున్నాయో నేను రాజ్యాంగాన్ని అనుసరించేవాలి, చట్టానికి లోబడి ఇవ్వాలి. అలా కాకుండా రేపు పదవీకాలం అయిపోయిన తర్వాత నాకు ఏదైనా పదవులు వస్తాయన్నట్టు రాజకీయంగా నాకు ఏదో పునరావాసం లభించిందని నేను కనుక అనుకున్నా, then ఆటోమేటిక్గా తీర్పులు నేను మనసుతో ఇవ్వలేను, చట్టంతో ఇవ్వలేను, రాజ్యాంగం తగ్గట్టు ఇవ్వలేను. అందుకని నేను మాటిస్తున్నా, రేపు నా పదవీకాలం అయిపోయిన తర్వాత ఇక నేను ఏ పదవులు కూడా తీసుకోను. Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా చేశానా, రిటైర్ అయ్యానా, ఇంకంతే, ఎక్కడ ఎటువంటి పదవులు తీసుకోను. ఇప్పుడు ఆయన చెప్పింది ఎందుకంటే, గతంలో కొంతమంది జడ్జిలు రాజకీయంగా ప్రేరేపితమయ్యి తీర్పులు ఎట్టబడితే అట్టించుకుంటా పోయారు, అలా ఉండకూడదు అని చెప్పేసి అని అన్నాడు. సో వీడికి ఇంటెన్షన్ ఈయన ఎడిటోరియల్ క్లియర్గా చెప్పింది కూడా ఇదే, రాజ్యాంగం సుప్రీం, రాజ్యాంగంలో క్లియర్గా చెప్పున్నారు, ఏ వ్యవస్థ కూడా సుప్రీం కాదు, ప్రతిదీ కూడా ఇంటర్లింక్ ఉండాలి. పార్లమెంట్లో చట్టాలు చేస్తే Supreme Court అంటే సమీక్షించాలి, Supreme Court తీర్పులు కనిపిస్తే పార్లమెంట్ దాని మీద వచ్చేసి ఆబ్వియస్లీ డిస్కషన్స్ పెట్టాలి. ఫైనల్లీ యాజ్ పర్ రాజ్యాంగం ఉందా లేదా చూసుకొని ఫైనల్లీ రాజ్యాంగంలో పేర్కొన్నట్టుగానే ఉంది అంటే ముందుకెళ్ళండి, అదర్వైజ్ ఖచ్చితంగా దానిని ఆపాల్సిందే, చెక్ చేయాల్సిందే.